ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Welcome back to Happy Home-vlogs. ఇలా విని చాలా రోజులైంది కదా, చెప్పి కూడా చాలా రోజులైంది నేను. కానీ నెక్స్ట్ నుంచి కంటిన్యూగా వీడియోలు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. టుడే రెసిపీ అయితే తమిళనాడు స్పెషల్ వడకర్రీ. కార్తీక మాసం వచ్చింది, నాన్ వెజ్ తినలేము అనుకునే వాళ్ళ కోసం ఇది. దోశ, ఇడ్లీ ఏదైనా సరే ఈ కర్రీతో తిని చూడండి, మీకు చికెన్ కూడా గుర్తుకు రాదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలా కుండలో చేసుకొని వేడి వేడిగా మంచిగా కలుపుకొని దోశ మీద వేసుకొని తింటే అద్దరిపోతుంది. అది సెట్ దోశ అయితే మొత్తం ఖాళీ అయిపోవాల్సిందే. ఇలా కుండలో చేసుకున్న దాంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మంచిగా కలిపేసుకొని అలా వేడివేడిగా ఉన్నదాన్ని ఇలా వేడి వేడి దోశ మీద వేసుకొని తింటే అద్దరిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం అయితే ముందుగా శనగలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఇలా పలుకు విరుగుతుంది అనేంత వరకు నానపెట్టుకోవాలి. ఇలా అవ్వాలంటే మినిమం ఒక 5 అవర్స్ అయినా నానపెట్టాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ అన్నిటిని పక్కన పోసేసి దీన్ని నీట్గా జల్లి పట్టుకోవాలి. వాటర్ అస్సలు ఉండకూడదు. అవసరమైతే మధ్యలో మధ్యలో యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనం మిక్సీ జార్ తీసుకొని దీంట్లోనే మనం ముందుగా నీట్గా వాటర్ లేకుండా తీసి పెట్టిన ఈ శనగలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇలా చుక్క నూనె లేకుండా నీళ్ళు లేకుండా ఇలా వేసుకున్న దాంట్లోనే 2 ఎండుమిరపకాయలు, కొంచెం అంత సోంపు. ఇది సోంపు, మీరు జీలకర్ర అనుకోవద్దు. ఈ సోంపు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోనే ఉప్పు కూడా వేసుకొని కచ్చబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్ని మనం వడవేయడానికి వస్తుందా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదు, ఆయిల్ ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా దీన్ని మనం రొట్టెల్లాగా కాల్చుకుందాం అనేసి ఇలా మనమైతే వడ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా కన్సిస్టెన్సీ చూసుకోవాలి. దీన్ని చాలామంది, కొంతమంది వడలా వేస్తారు, కొంతమంది పకోడీలాగా ఇలా నూనెలోనే విడివిడిగా వేస్తారు, ఇట్లా చిన్న చూపించేటట్టు విడివిడిగా వేస్తారు. కొంతమంది మాత్రం నాలాగా నేను ఇప్పుడు చేసినట్టు ఆయిల్లో నీట్గా వేస్తారు. నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనమైతే పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. వడ చేయాలన్నా పకోడీ చేయాలన్నా నేను చేసేలాగా ఇట్లా చేయాలన్నా కానీ నేను చేసేలా చేయాలంటే ముందుగా ఇలా దోశ ప్యాన్ పెట్టుకొని వాటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. వాటర్ వేసుకునేటప్పుడు ఉప్పు వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే అది బాగా స్టిక్ అయి ఉండే దానికోసము. నేను ఇక్కడ ఆయిల్ యూస్ చేస్తున్నాను, కొంచెం క్రిస్పీగా టేస్టీగా వస్తుందని. ఆయిల్ వేసుకొని దానిపైనే మనం కొంచెం పిండి తీసుకునేసి ఇలా మొత్తం అంతా రొట్టెలాగా అద్దుకుంటూ ఉండాలి, పల్చగా చేసుకొని. ఎంత పల్చగా చేసుకుంటే అంత క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇది కొంచెం కాలాక పైన కూడా ఇలాగ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ నూనె యూస్ చేస్తున్నాను. ఇలా నూనె వేసుకొని 2 సైడ్స్ మంచిగా దోరగా కాల్చుకోవాలి. కొంచెం టైం పడుతుంది. ఇలా టైం పడితేనే మంచిగా వేగుతుంది, క్రిస్పీగా వస్తుంది, లోపల పిండి పిండిగా ఉండదు. 2 సైడ్స్ తిప్పుకుంటూ ముందుకి వెనక్కి అనుకుంటూ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా అయిన దీన్ని మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన వడలు కూడా చేసుకోవాలి. మనం వడలు చేసేటప్పుడు వచ్చే ఇబ్బంది కూడా చూపిద్దామని ఇది వేశాను. మనం ఇబ్బంది పడకుండా కొంచెం వాటర్ అద్దుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ కూడా నూనె వేసుకునేసి ఇలా ఒత్తుకునేటప్పుడు పైకి లేచి వస్తుంది చూసారా, అప్పుడు మనం చేతికి కొంచెం తడి చేసుకుంటూ వత్తామంటే పైకి ఇలా రాకుండా ఉంటుంది. ఇలాగే ప్యారలల్గా ఆనియన్స్, టొమాటోలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కాల్చుకున్న వడలన్నీ తీసుకునేసి వీటిని చిన్న చిన్నవిగా ఇలాగా విరుచుకోవాలి. మొత్తం అంతా చిన్నగా రావాలన్నమాట.
ఇలా చేసుకున్నామంటే మనకి సరిపోతుంది. వడల్లో ఆంతనే వేసుకోకుండా వేసుకోవడం వల్ల ఇలా టేస్టీగా అనిపిస్తుంది. మనం ఒకవేళ వడలు కానీ పకోడీలా కానీ వేసిన తర్వాత కూడా ఇలాగే నీట్గా మొత్తం అంతా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. అలా అని మిక్సీ అస్సలు వేసుకోకూడదు, జస్ట్ చిన్న చిన్న పీసెస్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ కర్రీలోకి వచ్చేస్తాము. దీనికైతే ఇలా కుండలో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కుండ తీసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి జీరా వేసి దాంట్లో కొన్ని శనగపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. శనగపప్పు బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసి అవి కొంచెం వేగాయనిన తర్వాత ఇక్కడ నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ మసాలా ముందే వేయడం కంటే కూడా ఇలా వేసుకోవడం వల్ల మాడకుండా మంచి ఫ్లేవర్స్ రిలీజ్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేలాగా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయింది అన్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద ఆనియన్, ఒక చిన్న టొమాటో వేసుకున్నాను. ఇది మనకి పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అయిపోతుంది. ఇది వేగి వాసన అంతా పోయిన తర్వాత ఉప్పు, ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా, కొంచెం మెంతి పొడి కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు కారం వేసుకొనేసి మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ మెంతి పొడి వేయడం వల్ల లైట్గా కొంచెంగా చేదు తెలుస్తుంది. మనం ఎక్కువ వేసుకుంటే ఎక్కువ చేదు అయిపోతుంది, కానీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసిన దాంట్లో బాగా అంతా వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా పొంగొచ్చేలా చూసుకొనేసి ఉప్పు కారం ఒక్కసారి టెస్ట్ చేసుకోవాలి. ఇలా టెస్ట్ చేసుకున్నామంటే మనకి తర్వాత కర్రీని ఎక్కువ తిప్పాల్సిన అవసరం ఉండదు. కారం కొంచెం తగ్గింది. ఇక్కడ నేను కాశ్మీరీ కారం వేసుకున్నాను మంచి కలర్ రావడం కోసం. ఇది బాగా తెల్లుతుంది అన్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా విడివిడిగా, ఈ వడ కర్రీని అంతా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 10 మినిట్స్ అలా మంచిగా కలిపి కుక్ చేసుకున్నామంటే మన టేస్టీ టేస్టీ వడ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకునేటప్పుడే మనం దీన్ని ఎక్కువ ఎక్కువ కదపకుండా జస్ట్ అలా పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఒకవేళ వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తే వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకోవాలి. రీజన్ ఏంటంటే ఎప్పుడైనా సరే మనం కర్రీలో చన్నీళ్ళు యాడ్ చేసామంటే టేస్ట్ తగ్గిపోతుంది. ఇక్కడ నీళ్ళు యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఎందుకు వస్తుందంటే ఒక్కొక్కసారి వడ ఎక్కువగా నీళ్ళన్నీ పీల్చేస్తుంది, దానివల్ల నీళ్ళు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మరీ చిక్కగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో చేసుకుంటే వడకర్రీ రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడే కంటే కూడా కొంచెం వేడి తగ్గిన తర్వాత చేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. వేడి వేడిగా వేసుకుని తినే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను మాత్రం కొంచెం సేపు అయిన తర్వాత వేసుకొని తింటాను. అప్పుడు పులుసు అంతా మంచిగా పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. మనం కుండలోనే వండాం కాబట్టి ఒక 1 అవర్ తర్వాత కూడా వేడిగా అలాగే ఉండిపోతుంది. దీనికి నార్మల్ దోశల కంటే కూడా సెట్ దోశ అదిరిపోతుంది. ఈ సెట్ దోశ ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ సెట్ దోశ పైన అలా వడకర్రీ వేసుకొని బాగా నానిన తర్వాత తిన్నామంటే అద్దరహో. Thank you for watching.